హలో మావా, గుడ్ మార్నింగ్. నేను నా బైక్ కొనడం కోసం చేస్తున్న మనీ ఎర్నింగ్ ఛాలెంజ్లో ఈరోజు డేట్ 12 మావా. ఈరోజు డేట్ వచ్చేసి మార్చ్ 1. ఆర్డర్ వచ్చింది, కన్ఫర్మ్ చేద్దాం. పంచకట్టు దోశ 29 రూపాయలు ఆర్డర్ పడ్డది. యాక్సెప్ట్. ఈరోజు డేట్ ఎందుకు చెప్పా అంటే, నేను ఎప్పుడు వరకు చేస్తున్నానో ఏం చేస్తున్నానో మీకేం అర్థమవుతలేదు కదా. ఎప్పుడో చేసిన వీడియోస్ ఎప్పుడో పెడుతున్నా, దానివల్ల మీకేం అర్థం కావట్లేదని ఈ రోజు నుంచి డేట్ కూడా చెప్దాం అనుకుంటున్నా. సో ఈరోజు వచ్చేసి మార్చ్ 1. కానీ ఈ వీడియో ఎప్పుడు వస్తుందో తెలియదు. మార్చ్ 3 కైనా రావచ్చు, 4th కైనా రావచ్చు. ఓకే, మరి వెళ్ళి ఆర్డర్ అయితే పికప్ చేసుకుందాం మనం. ఓకే, ఆర్డర్ పికప్ కంప్లీటెడ్. ఇక్కడ పంచకట్టు దోశలు మొత్తము వర్క్ చేసే వాళ్ళు మన ఫాలోవర్స్ అన్నమాట. అడుగుతున్నారు ఎప్పుడు కొంటావు బండి, ఎన్ని మంత్స్ అవుతుంది అని. నేను కొనడం కోసం అయితే బండి కొనడం కోసం ఒక మంత్ పెట్టుకున్నా, అది చెప్తా, అప్డేట్ ఇస్తా. ఈ ఇయర్లోనే కొంటాం పక్కా, ఏ మంత్లో అనేది అప్డేట్ ఇస్తా. Bollineni homes, okay right.
51
5749.
ఏంది ఏమన్నా సార్? క్యా బోలా?
కంప్లీటెడ్. నెక్స్ట్ ఆర్డర్ ఇది ఒకటి. ఓకే, డెలివరీ చేసినాక గెట్ నెక్స్ట్ ఆర్డర్ అని వస్తుంది, అది ఒత్తుకుంటా కూర్చోవాలి. 29 వచ్చేసినాయి. నైస్. మళ్ళీ పంచకట్టు దోశనే పడ్డది. అమౌంట్ ఎంత చూపిస్తలేదు, 30 రూపాయలు. ఇందాక 29 పడ్డది, ఇప్పుడు 30. ఏడియాలే పంచకట్టులో పికప్ చేసుకొని, ఇది ఎక్కడ తిమ్మిడికుంట లేక ఏడమా ఇది ఏనోలే. యాక్సెప్ట్ అయితే చేద్దాం. యాక్సెప్ట్. బ్యాచ్ ఆర్డరా? ఓ nice. Accept. రెండు రెడీ ఉన్నాయి, పోయి పికప్. ఇది ఒకటి వచ్చేసి జైన్ శ్రీకర్ అరవిలే, అంటే ఇది అటు మనం కేపీహెచ్బి రూట్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో. ఆడొకటి ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత ఇంకోటి కొత్తగూడ. చలో వెళ్ళిపోదాం. రూట్ రా అయ్యా. ఈ రూట్లో ఎప్పుడు రాలే ఎన్ని రోజుల నుంచి, ఈ రోజు వస్తున్నా. అంటే ఇక్కడ రూట్ ఉందని తెలుసు, కానీ ఎటు పోతుందో తెలియదు. అది అటు ఎటు పోతుందో బంద్ చేసి రాడా. ఇది నాకు తెలిసి ఇది ఇట్లా ఇక్కడ పోతుంది అనుకుంటా, నోవెటల్ సైడ్ అంటే పోతుండొచ్చు. లేదు లేదు, మధ్యలో యశోద హాస్పిటల్ పక్క నుంచి ఒక రోడ్డు కనెక్ట్ అవుతుంది, దానికి కనెక్ట్ అవుతుంది. ఇది ఇక్కడ రోడ్డు ఉందని తెలుసు, కానీ ఎటు పోతుందో తెలియదు. ఈ రోజే వస్తున్నా ఈ రోడ్డు నుంచి, అందుకే thank you. ఓడి అమ్మ, ఈ ఆర్డర్ ఏంది ఇట్లా పడ్డది? నేను కొత్తగూడలో ఉన్న నోవోటల్ దగ్గర. ఇక్కడ నుంచి హైటెక్ సిటీ పోవాలి, బాబాయ్ హోటల్. ఆడ పికప్ చేసుకొని మళ్ళీ ఎడికి కేపీహెచ్బి Lodha blaze అనా లోదా మెరిడియనా అటు పడ్డది 76 రూపాయలు. D302 Swiggy. ఏ కొన్ని కొన్ని అపార్ట్మెంట్లల్లో ఎంత పిచ్చి లేస్తుందంటే కోపం కస్టమర్ల మీద ఏమి ఉండదు, వాళ్ళు ఏమనరు. బట్ వీళ్ళు ఈ అపార్ట్మెంట్లలో రానికే గేట్ దగ్గర ఎంట్రీ చేయించుకొని లోపలికి రావాలి. ఆ ఎంట్రీ దగ్గర ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పోతుంది. మళ్ళీ లోపలికి బైక్ అలో చేస్తారా అంటే బైక్ అలో చేయరు. బైక్ అలో చేయకుండా ఇంత లోపలికి ఒక 1 కిలోమీటర్ లోపలికి వచ్చిన ఇప్పుడు ఇంత లోపలికి వచ్చిన తర్వాత లిఫ్ట్ కాడ ఆ లిఫ్ట్ ఆల్రెడీ సర్వీస్ లిఫ్ట్ నేను రాగానే పైకి వెళ్ళిపోయింది. అది మళ్ళీ ఎంత 20-30 ఫ్లోర్లు పైకి వెళ్ళి కిందికి వచ్చేవరకు 10 నిమిషాలు పోతుంది అన్నే. దానికోసమే వెయిట్ చేయంటాడు. అరే ఈయనే కదా 4 ఫ్లోర్లు ఈ ఫ్లోర్ ఇది ఏమంటారు ఈ లిఫ్ట్లో పోతా అంటే లేదా లిఫ్ట్లో పోవద్దు 4 ఫ్లోర్లుగా మెట్లెక్కి పో అంటాడు. ఇంత దూరం నడుచుకుంటూ వచ్చి ఈ మెయిన్ గేట్ నుండి ఇది దాకా నడుచుకుంటూ వచ్చి మళ్ళీ మెట్లెక్కి పోవాలంట. ఈ అమ్మ ఆ సర్వీస్ లిఫ్ట్ అప్పుడే పోయింది పైకి. దానికోసం మళ్ళీ 10 నిమిషాలు. ఒక అపార్ట్మెంట్లో ఆర్డర్ ఇవ్వడానికి ఎంత లేదన్నా మినిమం 20-25 మినిట్స్ ఈ అపార్ట్మెంట్స్లోనే అయిపోతుంది. గేట్ నుంచి లోపలికి వచ్చి ఆర్డర్ డెలివరీ చేసి మళ్ళీ బయటికి వెళ్ళే వరకు 20-25 మినిట్స్ ఇనే అయిపోతుంది ఒక్క ఆర్డర్ దగ్గర. అందుకే ఈ అపార్ట్మెంట్లలో ఆర్డర్లు వచ్చినప్పుడు పిచ్చి లేస్తుంది. అరే కనీసం బండి అలో చేసినా ఆ బ్లాక్ వరకు వెళ్ళిపోతాంగా, బండి కూడా అలో చేయరు, నడుచుకుంటూ పోండి అంటారు. బండి అలో చేస్తే ఏమవుతుంది? ఆడదాకా ఎలాగ పోయి ఆ సర్వీస్ లిఫ్ట్లో ఎట్లా పోతాం కదా. ఇప్పుడు ఆ గేట్ దాకా నడుచుకుంటూ పోవాలి మళ్ళీ. 3:30
Received on PhonePe. Thank you, boss. Replaying previous message. Rupees 350 received on PhonePe. Thank you, boss. Replaying.
Jyotsna, thank you. Swiggy జొమాటోలో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు చాలామంది పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లలో ఆర్డర్ ఇవ్వడానికి టెన్షన్ పడుతుంటారు. అరే ఆ సెల్లార్లలో ఎట్లా పోవాలి, ఏడ దిగాలి, ఏం చేయాలి అంత ఆగమాగం అవుతుంటారు. మెయిన్గా సెల్లార్లలో టెన్షన్ పడతారు. ఎందుకంటే అవి B1 B2 అని ఇట్లా లిఫ్ట్ ఉంటాయి కదా, బేస్మెంట్ 1 బేస్మెంట్ 2 ఇట్లా వాటిలలో కన్ఫ్యూజ్ అవుతుంటారు. బండి ఒక దగ్గర పెట్టి ఒక దగ్గర దిగడం ఇట్లా కన్ఫ్యూజ్ అవుతుంటారు. అవన్నీ లేకుండా చెప్పడానికే ఈరోజు వీడియో చేస్తున్నా. ఫస్ట్ అయితే ఇలా ఎంట్రీ చేయించుకోవాలి. లోపలికి వెళ్ళే ముందు మనం ఎంట్రీ చేయించుకోవాలి. మొబైల్ నెంబరు, ఫ్లాట్ నెంబరు, మన పేరు చెప్పి ఎంట్రీ చేయించుకోవాలి.
Sorry భయ్యా.
J509
J509 స్విగ్గీయా?
Swiggy. ఆ పురోలు వచ్చిన తర్వాత లోపలికి అలో చేస్తారు మనల్ని. ఇది ఒక టోకెన్ లెక్క ఇచ్చారు, అన్ని దాంట్లో ఇయ్యరు. ఈ రెయిన్బో విస్టాస్లో మాత్రం ఇలా ఒక టోకెన్ లెక్క ఇస్తారు. ఇది మళ్ళీ తీసుకెళ్ళి ఆ సెక్యూరిటీ దగ్గర ఇవ్వాలి, ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోవాలి.
J block ఎక్కడుంది? జే బ్లాక్ పైకి వెళ్తే KLMNOPQ, ఇటు కిందకి వెళ్తే EFGHIJ. Right, లోపలికి వెళ్ళిపోవాలి. ఏ బ్లాక్ ఎక్కడుంది, బి బ్లాక్ ఎక్కడ ఉంది అని ప్రతి పిల్లర్కి ఇట్లా రాసి ఉంటాయి, బ్లాక్స్ కూడా రాసి ఉంటాయి. అవి చూసుకొని పోవాలి మనం. కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్ వల్ల రాసి ఉండవు, ఈ పిల్లర్లకు రాసి ఉండవు. బ్లాక్ ఒకటి ఈ బ్లాక్ అని ఉంటుంది అంతే. సో ఆ బ్లాక్ చూసుకోవాలి మనం. ఈ అపార్ట్మెంట్స్లలో పార్కింగ్ ఎక్కడ పడితే అక్కడ పెట్టొద్దు. పార్కింగ్ అని ఉంటుంది డెలివరీ బాయ్స్కి, అందులో పెట్టేసుకోవచ్చు. పార్కింగ్ బైక్ పార్క్ ఎక్కడ పెట్టినామో గుర్తుపెట్టుకోవాలి. కొత్తగా వచ్చినప్పుడు, పాతగా అంటే ఏం కాదు, తెలిసిపోతే ఆటోమేటిక్ వచ్చేసారు పాతగా అయితే. కొత్తగా వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోవాలి బైక్ ఎక్కడ పార్క్ చేసినావు, ఏ లిఫ్ట్ ఎక్కుతున్నావు అని. మెయిన్ అది. నువ్వు కొత్తలో జాయిన్ అయినప్పుడు అరే నేను ఆర్డర్ తీసుకోకుండా వస్తున్నా మాటల్లో పడి, ఫస్ట్ ఆర్డర్ తీసుకోవాలి కదా మనం. మనం మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ ఫ్లోర్లో లిఫ్ట్ ఎక్కుతున్నావు, ఏ లిఫ్ట్ ఎక్కుతున్నావు అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో 2-3 లిఫ్ట్లు ఉంటాయి. ఇప్పుడు ఈ లిఫ్ట్ ఎక్కినావు అనుకో, నీ బైక్ ఇండే ఉంది కాబట్టి ఈయన దిగుతావు. మళ్ళీ ఇంకో లిఫ్ట్ ఎక్కినావు అనుకో వేరే దగ్గర దిగుతావు. అప్పుడు కన్ఫ్యూజ్ అవుతావు, అరే నేను బైక్ ఎక్కడ పెట్టినా అన్నట్టు కన్ఫ్యూజ్ అవుతావు. సో ఏ లిఫ్ట్లో అయితే ఎక్కుతున్నావో అదే లిఫ్ట్లో మళ్ళీ దిగాలి. అప్పుడు ఈజీగా ఉంటుంది నీ బైక్ని నువ్వు ఎడబెట్టినావో తెలుసుకోవడానికి. అండ్ ఏ ఫ్లోర్లో ఎక్కుతున్నావో కూడా చూసుకోవాలి. B1, B2, ground flora ఇట్లా చూసుకోవాలి. Thank you. ఇదిగో ఇక్కడ లిఫ్ట్లు ఉన్నాయి, కానీ ఈ లిఫ్ట్లు ఎక్కను, ఎందుకంటే నాకు తెలుసు ఈ లిఫ్ట్లు ఎక్కిన కింద ఏడ మళ్ళీ ఎడికి పోవాలనేది. కానీ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి తెలియదు కదా, ఆ లిఫ్ట్ ఎక్కారనుకో కన్ఫ్యూజ్ అవుతారు, మళ్ళీ ఎటు పోవాలి ఎటు పోవాలి బండి దగ్గరికి అని. మనం ఎక్కింది ముందర లిఫ్ట్. సో ఈ లిఫ్ట్లో ఎక్కినాం అనుకో మనం మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళిపోతాం, ఏడ బండి పార్క్ చేసినామో ఆడికి. ఇప్పుడు B2లో ఎక్కినాం కదా మనం, మళ్ళీ B2లో దిగాలి. B1లో B3లో దిగుతారు కొందరు, దిగి కన్ఫ్యూజ్ అవుతుంటారు, అరే బండి ఎడబెట్టినా బండి ఎడబెట్టినా అని. ఓకే రైట్, వచ్చేసినాం B2కి. ఇంతే సింపుల్. ఇప్పుడు బయటికి వెళ్ళడం ఎలా అంటే మనకు ప్రతి పిల్లర్కి పిల్లర్కి కాదు, ఇట్లా ముందలగా ఇట్లా రాసి పెట్టి ఉంటాయి ఎగ్జిట్ ఎట్లా అని. వాటిని చూసుకొని ఫాలో అయిపోయినామంటే అయిపోయి ఆ యారో మార్క్స్ వాటిని చూసుకొని ఎగ్జిట్ ఎలా ఉందో ఫాలో అయిపోవాలి, డైరెక్ట్ బయటికి వెళ్ళిపోతాం. ఇంకా ఏ చనా కాడల్ చావాల్
ड्रॉप पॉइंट कहाँ पर है?
ड्रॉप मेरा इधर है, कावेरी डीमार्ट में, इधर तक डीमार्ट इधर
वहाँ इनके हाथ चल जाओ ना। अपना आपका DSR का नहीं है ना,
आपका कहाँ है ड्रॉप?
डीएस
अपना दुर्गम चरो पेट्रोल पंप है ना, वहाँ का नहीं है डिलीवरी।
डीएसआर फॉर्चुनर का है।
तुम्हारा नजदीक पे है, देके चले, ले लेके चले जाओ।
यहाँ से पिकअप मार लो।
आपका ऑर्डर आईडी क्या है? इधर से पिकअप मार लो।
रेस्टोरेंट किधर है आप?
हाँ,
इमेज हॉस्पिटल है ना, अपार्टमेंट पे जो है ना कुलचा कुटरे,
रेस्टोरेंट किधर है आप? इमेज हॉस्पिटल, हाँ कुलचा कर फिर उधर जाके यू टर्न लेके आना पड़ता।
कुलचा कल्चर का ऑर्डर लिए कभी वहाँ? नहीं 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 नहीं
यहाँ से पिकअप मार के चल जाओ।
नहीं भाई, फिर उधर जाके यू टर्न लेने का, हाईटेक सिटी जाके फिर उधर आना पड़ता मेरा।
नहीं,
2 kilometre. हाँ, आप DSR नहीं, इधर डीमार्ट के पास देना।
DSR का है, डीमार्ट जाना है तो यूटर्न क्यों लेना आपको? वहाँ से बाहर निकल,
आपका किधर है? इमेज हॉस्पिटल बोल रहा ना तू?
ये रेस्टोरेंट यहाँ से हटा दिया कहते हैं, ये जो पुराना लोकेशन है ना
मैं बोल रहा हूँ आप जो हमारा रेस्टोरेंट है ना, वहाँ से आप बाहर निकले तो सीधा डीमार्ट वाली गली में जाते, यूटर्न
हाँ,
ये बंद कर दिया कहते हैं, जो उसका
वूटर्न कुछ नहीं, गली से जाते।
गली से।
लोकेशन दे रहे हैं मुझे वहाँ विठल राव नगर, यहाँ से 4 किलोमीटर डिफरेंट है।
500 मीटर पे है डीमार्ट वहाँ से।
एक मिनट,
हेलो अब्दुल,
ओके चलो ठीक है, जाएंगे।
ठीक है, वो ऑर्डर पैक करके रख ले फटाफट, ठीक है? मेरा ऑर्डर
हाँ, ये लोकेशन वहाँ कहते हैं, यहाँ से चले गया वहाँ चले गया, पुराना पुराना फिर वहाँ जाके पिकअप करो बोले, तो अभी कैसे लेना
రెస్టారెంట్ ఈడ ఉంది. మేరా 6101.
6101 पैक करके रख ले,
वहाँ जाके 4 किलोमीटर जाके बोलो
6101 पैक करके रख ले।
नहीं वहाँ।
ఇది రెస్టారెంట్ లొకేషన్ ఈడ చూపిస్తుంది, పాత లొకేషన్లో. అది వేరే దగ్గర ఉందంట ఇప్పుడు. ఆడికి ఈడికి కిలోమీటర్న్నర 2 కిలోమీటర్ డిఫరెన్స్ ఉంది. నార్మల్గా అయితే నేను వేరే దగ్గర లొకేషన్ అయితే పోపుంటే.
आपका वो रिकॉर्डिंग चालू है?
How how
हाँ, बंद कर दो।
అబ్బాబ్బాబ్బాబ్బా, వీడికి తెచ్చిండు కాక. దగ్గర దగ్గర ఎంత మస్తు టైం వేస్ట్ అయిపోయింది. ఈడ కుల్చా కల్చర్ ఒకటి ఉంటుంది, అదే అనుకుంటా. ఓ అమ్మ, ఇదే లొకేషన్ ఆర్డర్ పడితే బాగుండేగా. ఇప్పుడు నాకు ఎంత టైం వేస్ట్ అయింది తెలుసా? టైం వేస్ట్ అయిపోయింది. ప్లస్ ఇప్పుడు మళ్ళీ 1.7 కిలోమీటర్స్ పోవాలి. పెద్ద కథ పడ్డదిగా అంతా. రెడీ కూడా లేదు ఇది. ఇంకా మళ్ళీ ఆ నుంచి ఇక్కడికి వచ్చిన
भैया खाना कुलचा उलचा किधर है? इधर से इधर लोकेशन आया।
6101కి పోయి
6101 हो गया, 6101
तो आ गई।
लोकेशन इधर दिखा रहा है और लोग उधर का है, लोग उधर दिखा रहा है।
కాక ఆడ ఫోన్ చేసి చెప్తే వీడికి వచ్చినాక రెడీ చేసారు. ఇంత టైం పట్టింది. నాకు ఇట్లా చేస్తారని తెలిస్తే నేను ఆన్నే క్యాన్సిల్ చేసుకునేటోని. ఆడ ఫోన్ చేసి చెప్తే ఇస్తాం భయ్యా ఇస్తాం భయ్యా, ఆన్నే మా రెస్టారెంట్ దగ్గరనే, మీ లొకేషన్కి దగ్గరనే అన్నాడు. నేను నాకు తెలియదు ఇందులో ఉందని, ఇందులో ఉందని తెలిసి నేను రాకుంటే. డీమార్ట్కి 500 మీటర్స్ దూరం ఉంటుంది, డీమార్ట్కి 500 మీటర్స్ దూరం ఉంటుంది అంటే నేను సరే అనుకొని వచ్చిన. వాడు తీరా ఇక్కడికి తీసుకొచ్చాడు. ఆ కస్టమర్ ఫోన్ చేస్తాను. హలో, how how भैया, अरे वो रेस्टोरेंट गलत लोकेशन गलत पे है, फिर दूसरा लोकेशन पे आके पिकअप करके आ रहा हूँ। हाँ ओके ओके।
అమ్మా, స్విగ్గీ వాడిని తిట్టకుండా ఉండడానికి ఒక్క రీజన్ చెప్పండి మామ. ఎందుకు కదా వాడిని తిట్టేది? నేను ఇక్కడ నాకు 2 ఆర్డర్లు పడ్డాయి, బ్యాచ్ ఆర్డరు. ఒకటి హైటెక్ బావర్చి, ఒకటి చౌస్ నానో డుజీ అంట. సెకండ్ దీన్నే ఉంది, ఇక్కడే ఉంటుంది. ఆర్డర్ పికప్ చేసుకోవడానికి చూపించట్లేదు. ఫస్ట్ నేను హైటెక్ బావర్చి పికప్ చేసుకోవాలి. హైటెక్ బావర్చి పికప్ చేసుకుంటే మళ్ళీ ఆర్డర్ పికప్ చేసుకోవడానికి ఏం చేయాలి? నేను మాదాపూర్ పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి అక్కడ యూటర్న్ చేసుకొని మళ్ళీ ఇడికి రావాలి ఈ ఆర్డర్ పికప్ చేసుకోవడానికి. అదేదో ఫస్ట్ ఇది పికప్ చేసుకోమని తర్వాత హైటెక్ బావర్చి పికప్ చేసుకుంటే ఇక్కడ పికప్ చేసుకొని సిగ్నల్ దగ్గర రైట్ కొట్టుకొని వెళ్ళి ఆ హైటెక్ బావర్చి పికప్ చేసుకుంటా కదా. ఇది టైం వేస్ట్ పని అన్నారా? ఇప్పుడు ఫస్ట్ ఆర్డర్ పికప్ చేసుకోవాలి, పికప్ చేసుకొని మళ్ళీ మొత్తం తిరిగేసి మళ్ళీ ఈడికే రావాలి పికప్ చేసుకోవడానికి సెకండ్ ఆర్డర్. దీన్ని టైం వేస్ట్ అన్నారా? కస్టమర్లు ఏమో ఫస్ట్ మా ఆర్డర్ ఇవ్వండి అన్న, మా ఆర్డర్ ఇవ్వండి అన్న అంటారు. అలా ఎలా ఇస్తారు? మాకు చూపించండి. పికప్ చేసుకోవడానికి చూపించనే చూపించదు, అసలు క్లిక్ చేయడానికి కూడా చూపించదు అది. అట్లా లేకుండా ఎలా డెలివరీ చేస్తాం? కస్టమర్లు ఏమో డెలివరీ బాయ్స్ లేట్ చేస్తారు, డెలివరీ బాయ్స్ లేట్ చేస్తారు అనుకుంటారు. ఈ స్విగ్గీ వాడు ఇట్లా వేస్తే ఇంకేం చేస్తారు డెలివరీ బాయ్స్ కూడా? అంతా ఆగమాగం ఉంటుంది ఇంతోటి. ఇందుకే ఇడతారు అందరూ డెలివరీ బాయ్స్ అందరు స్విగ్గీని. ఇది ఫస్ట్ ఆర్డర్ పికప్ చేసుకున్నా హైటెక్ బావర్చి. ఇప్పుడు సెకండ్ పికప్ చేసుకోవడానికి ఏడికి తిరగాలి తెలుసా? మళ్ళీ 1.2 కిలోమీటర్స్ ఎక్కువ ఎక్స్ట్రా తిరగాలి. కర్మ అట్లుంటుంది స్విగ్గీ వాడితో. మరి ఛార్జింగ్ మొత్తం అయిపోయింది, 5%కి వచ్చింది. అప్పటిదాకా ఛార్జింగే పెట్టలేదు నేను. ఎందుకు పెట్టానంటే మధ్యాహ్నం టైంలో ఛార్జింగ్ మొత్తం అయిపోయేదాకా, ఈ ఆఫ్టర్నూన్ టైంలో ఎండాకాలము ఎండ కొడుతుంది కదా, ఎండకి ఎందుకో ఛార్జింగ్ ఎక్కదు, తొందరగా ఎక్కదు. నాకు అదే అర్థం కాదు, ఎండకు ఛార్జింగ్ ఎందుకు ఎక్కదు అర్థం కాదు. అందుకే మధ్యాహ్నం పూట పెట్టాను, మొత్తం అయిపోయిన తర్వాత పెడతా. కొంచెం అప్పటి వరకు ఒక 2-3 అయింది అనుకో, అప్పుడు జర సల పడుతుంది, జర కూల్ అయినాక ఛార్జింగ్ మంచిగా ఎక్కుతుంది. ఈవినింగ్ పూట charging, evening night charging speed ఎక్కుతుంది, కానీ మధ్యాహ్నమే ఎక్కదు. ఎందుకు అది అర్థం కాదు మరి నాకు కూడా. పవర్ బ్యాంక్ పెట్టే ఉంచుతాం మొత్తం, అయినా ఛార్జింగ్ ఎక్కదు. ఓడియమ్మ వేసాడు మా లాంగ్ ఆర్డర్. సోయులో పికప్ చేసుకుని మియాపూర్, ఓడియమ్మ మియాపూర్ దాటి ఎక్కడ ఇది ఏడికి మామా? మియాపూర్ దాటి లోపల కట్టేటో బొల్లారం రోడ్డు, బొల్లారం రోడ్డు ఒక ఇది ఏడుకు అర్థమవుతలేదు. ఎన్ని కిలోమీటర్లు ఉందంటే 18 కిలోమీటర్లు ఉంది. 40 రూపాయలు రిటర్న్ ఎర్నింగ్ పెట్టిండు, 150 రూపాయలు ఆర్డర్. యాక్సెప్ట్ చేద్దామా? చేద్దాంలే, ఏం చేద్దాం, యాక్సెప్ట్.
ఈ అమ్మ బాచుపల్లి ఇయ్యాలా ఇది? ఓ గంటన్నర పక్క పోయి రావడానికి. పోనీకే 35 మినిట్స్. 35 మినిట్స్ అంటే ఇంకెక్కువనే అవుతుంది, మధ్యలో ఆ సిగ్నల్ ఈ సిగ్నల్ సాగి. మాదాపూర్ నుంచి బాచుపల్లి 15 కిలోమీటర్లు ఉంది. ఓహో కాకా, సర్లే ఏం చేస్తాం ఇక యాక్సెప్ట్ చేసినాక. 4:47 అవుతుంది, 5:22కి ఇస్తామంట డెలివరీ. ఆ గేట్లో పోతే ఈ గేట్ అంటారు, ఈ గేట్లో పోతే ఆ గేట్ అంటారు. ఈ అపార్ట్మెంట్లలో ఇదే పంచాయతీ ఉంటుంది. గేట్ నెంబర్ 2 ఈడ ఉందిగా, ఈడ బండి ఆపి మన లోపలికి పోవాలా. Okay, 78 112 8 C block
78 PG 16 ground floor.
H. Thank you. Completed. Signal internet వస్తలేదు అసలు. 150 అయితే వచ్చినాయి. 5 మినిట్స్ వెయిట్ చేస్తే 40 రూపాయలు వస్తాయి. మొత్తం కలుపుకుంటే 190యా? ఓకే రైట్, వెయిట్ చేసి పోదాం. అమ్మా ఈ కేపీహెచ్బి వస్తే చాలు నాకు ఎంత చిరాకు లేస్తుంది అంటే పిచ్చ కోపం వస్తుంది. ఈ ట్రాఫిక్, అమ్మ బస్సులు లారీలు అన్నీ తిరుగుతుంటాయి, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. చిరాకు లేస్తుంది అసలు ఇక్కడ ఇటు రావాలంటే. డైలీ చేసే వాళ్ళు ఎలా చేస్తారో ఏమో ఈ జోన్లో. ఇక మొత్తం ట్రాఫికే ఉంది. ఏడ చూస్తే ట్రాఫిక్, అవతల ట్రాఫికే, ఇవతల ట్రాఫికే. అందుకే నాకు రాబుద్ది కాదు ఈ ఏరియాకి. పొద్దున్న నుంచి చేసింది మొత్తం వేస్ట్ మామ. డ్యూటీ బంద్ అయిపోయింది. బుక్ స్లాట్ ఉంటుంది. నేను ఆల్రెడీ పొద్దున్నే అన్ని స్లాట్లు బుక్ చేసుకున్నా, ఇప్పుడు మళ్ళీ బుక్ చేసుకో అంటుంది. బుక్ షిఫ్ట్ అని కొడితే ఏడ బుక్ చేసుకోవాలి? ఆల్రెడీగా అన్ని బుక్డే ఉన్నాయి, అన్నీ బుక్ చేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ స్లాట్ బుక్ చేసుకోలేమని చెప్పి డ్యూటీ బంద్ చేసిండు. ఇప్పుడు ఒక 20 మినిట్స్ 7 to 11 దాకా 20 మినిట్స్ లాగిన్ మిస్ అయిందనుకో ఇన్సెంటివ్ రాదు. పొద్దున్న నుంచి చేసింది మొత్తం వేస్ట్ అయిపోతుంది. పొద్దున్న నుంచి ఎంత 10 hours 31 minutes చేసిన, పొద్దున్న నుంచి చేసింది మొత్తం వేస్ట్ అయిపోతుంది. 25 ఆర్డర్స్ అయినాయి. ఇంకెంత 25 ఆర్డర్స్ అంటే ఈజీగా 500 ఇన్సెంటివ్ మిస్ అయిపోయినట్టే ఈరోజు. ఇంకా ఏమొస్తుంది ఇంకా ఈరోజు ఇంతే. ఇంకా ఈ గంట డ్యూటీ లాగిన్ అవుతలేదు అసలు. ఇప్పుడు ఎప్పుడు అసలు లాగిన్ చేయడానికే వస్తలేదు. బుక్ షిఫ్ట్ అంటుంది, ఏడ బుక్ చేసుకోవాలి? బుక్ షిఫ్ట్ అని కొడితే కూడా అన్ని బుక్డే ఉన్నాయి ఆడ. ఇంకేం బుక్ చేసుకోవాలి నేను? ఇంకేం బుక్ చేసుకోవాలి? ఇంకేం లాగిన్ చేయాలి?
అమ్మ జీవితం. ఏ షిఫ్ట్ బుక్ చేసుకోవాలి? అన్ని బుక్లే ఉన్నాయి, అన్ని షిఫ్ట్లు బుక్ చేసుకునే ఉన్నాయి. ఇంకేం బుక్ చేసుకోవాలి నేను? ఛీ, నీ అమ్మ, ఈయన అమ్మ చెత్తగాడు. ఇప్పుడు లాగిన్ చేస్తే ఇప్పుడు అయింది ఎంత? ఇప్పుడు 7:48 అవుతుంది డ్యూటీ, 7:48 అవుతుంది టైము. నాది ఎప్పుడు లాగౌట్ అయిందంటే, డ్యూటీ ఎప్పుడు లాగౌట్ అయింది? 7:28కి డ్యూటీ లాగౌట్ అయింది. ఇప్పుడు 7:48కి లాగిన్ అయింది మళ్ళీ. 7:28 20 మినిట్స్ అయిపోయిందో, 20 మినిట్స్ అయిపోయిన తర్వాత చేశాడో ఏం అర్థమవుతలేదు నాకు. సరే డ్యూటీ అయితే చేస్తా. ఒకవేళ ఇన్సెంటివ్ రాలేదంటే వాడిని ఎట్లా అడగాలనో అట్లా అడుగుతా, ఎట్లా చేయాలనో అట్లా చేస్తా కథ. ఇంకా ఇన్సెంటివ్ కానీ ఈరోజు కానీ మిస్ అయిందంటే 33 ఆర్డర్లు అయితే కంప్లీట్ అయినాయి మామ. ఇంకొక ఆర్డర్ కంప్లీట్ చేస్తే 34 అయిపోతాయి. టైము 9:45 అవుతుంది. అయిపోతుంది ఎంత 9:30 లోపు. ఇది 9:30 కూడా దగ్గర వేసిందంటే 10 లోపు కంప్లీట్ అయిపోతుంది. 10:30, 9:30 అంటున్నా, 10:30 కూడా కాదు, దగ్గర వేసిందంటే 10 లోపల కంప్లీట్ అయిపోతుంది ఆర్డర్. ఇంకా 1 అవర్ ఉండాలి. వేసాడు మామ, లాస్ట్ బ్యాచ్ ఆర్డర్ వేసిండు. సెరాయ్ కిచెన్స్ అంట, 66 ఒకటి, ఇంకోటి 27. ఓకే, ఈ రెండు ఇచ్చే వరకు టైం అయిపోతుంది. సో ఈ రెండు ఇచ్చేసి బంద్ చేసుకొని పోదాం. Thank you. Duty అయితే అయిపోయింది మామ, రూమ్కి కూడా వచ్చేసా. ఈరోజు ఆర్డర్లు వచ్చేసి 35 ఆర్డర్లు అయినాయి. 13 గంటల 45 నిమిషాలు లాగిన్లో ఉన్న ఆర్డర్ ఎర్నింగ్స్ 1860. ఇంకా ఇన్సెంటివ్ యాడ్ అవుతుందో లేదో నాకైతే డౌటే ఉంది. ఒకవేళ యాడ్ అయిందనుకో మొత్తం 2360 రూపాయలు అవుతాయి. యాడ్ అవ్వలేదంటే జస్ట్ 135 వస్తాయి అంతే. ఒకవేళ యాడ్ అయితే స్క్రీన్ షాట్ పెడతా నేను. అది ఎందుకంటే 7:28కి లాగౌట్ అయింది, 7:48కి మళ్ళీ లాగిన్ చేసిన అప్పుడు అయింది అది లాగిన్, అంతవరకు కాలేదు. సో ఇన్సెంటివ్ యాడ్ అవుతుందా లేదా అని డౌట్ వస్తుంది. చూద్దాం. ఇంకా ఎలాగైనా సరే యాడ్ అయినా అవ్వకపోయినా నా బైక్ కోసం సేవింగ్ చేసే మనీ 1000 రూపీస్ అయితే అయినాయి. ఓకే గైస్, మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, good night.